నమస్తే. నిన్న వైజాగ్లో మన రాష్ట్ర రూపురేఖలు మార్చబోతున్న cii పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా మొదలైంది. ఇది మన రాష్ట్రానికి చాలా ప్రత్యేకమైంది. ఇంతకు ముందు జరిగిన cii పార్ట్నర్షిప్ కంటే ఇది చాలా ప్రత్యేకం. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ cii పార్ట్నర్ సమ్మిట్ భారత్ పరిశ్రమల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తాయి. ఈ cii పార్ట్నర్షిప్ సమ్మిట్ గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు నెలల ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. వేరే ఎక్కడైనా ఇతర రాష్ట్రాల్లో పది నుంచి పదిహేను రోజుల ముందుగా స్టార్ట్ చేస్తారు. కానీ మన రాష్ట్రంలో చాలా ప్రెస్టేజ్గా తీసుకోవడం వల్ల మూడు నెలల ముందు నుంచే మంత్రులతో కమిటీలు వేసి NARA LOKESH గారు, చంద్రబాబు నాయుడు గారు వేరువేరుగా విదేశాల్లో పర్యటించారు. మంత్రుల కమిటీలు కూడా విదేశాల్లో పర్యటించి రోడ్ షోలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో జరిగే cii పార్ట్నర్షిప్ సమ్మిట్కి ప్రముఖ కంపెనీలను మరియు ఇన్వెస్టర్లకు ఆహ్వానాలు ఇచ్చారు. మరియు ఈ సమ్మిట్ కోసం సుమారు ఆరు కోట్లు వెచ్చించి వైజాగ్ సుందరీకరణ పనులు కంప్లీట్ చేశారు. రోడ్డు రిపేర్లు మరియు రోడ్లు పక్కన పెయింటింగ్స్, విశాఖ బీచ్ సుందరీకరణ, గ్రీనరీను డెవలప్ చేశారు. ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో సెక్యూరిటీని ఫుల్ టైట్ చేశారు. ప్రముఖుల రాక సందర్భంగా భద్రత కోసం నాలుగు వేల మంది పైగా పోలీస్ సిబ్బందిని మోహరించారు. డ్రోన్లు, సీసీ కెమెరాలు మరియు మెటల్ డిటెక్టర్లతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసినట్లు హోమ్ మినిస్టర్ తెలిపారు. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి పరిశ్రమలు రాకపోగా తిరిగి వెళ్లిపోయాయి. ఇటువంటి సందర్భంలో ఈ cii ముప్పైవ సదస్సు చాలా ప్రాముఖ్యం చోటు చేసుకుంది. ఇది సక్సెస్ అయ్యి కనీసము సగం ఎంఓయూలైన రెండు నుంచి మూడు సంవత్సరాల్లో అమల్లోకి వస్తే ఈ సమ్మిట్ సక్సెస్ అయినట్టే. దీన్ని దీనిలో రాజకీయం లేకుండా ఈ సమ్మిట్ సక్సెస్ అయ్యి మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలని కోరుకుందాం. మన విశాఖ cii పార్ట్నర్షిప్ సమ్మిట్ భారతదేశంలోనే ఇక ఏ ఇతర రాష్ట్రాల్లో కూడా ఇంత ఇన్వెస్ట్మెంట్లు మరియు ఎంఓయూలు సుమారు నాలుగు వందల పది ఎంఓయూలు జరగనున్నాయి. ఈ సదస్సు ద్వారా సుమారు పది లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు ఆకర్షించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
ఈ ఒప్పందాల.
ద్వారా సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు లభించవచ్చని అంచనా. రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల విలువైన వివిధ ప్రాజెక్టులకు సమ్మిట్ సందర్భంగా శంకుస్థాపన చేయాలని ప్రణాళిక రూపొందించారు. ఈ సదస్సుకు రెండు వందలకు పైగా టాప్ కంపెనీల సీఈఓలు మరియు నలభై ఐదు దేశాల నుంచి మూడు వందలకు మందికి అంతర్జాతీయ ప్రతినిధులు హాజరవుతున్నట్టు సమాచారం. జై హింద్.